గమ్ముగా
హాస్టల్లో బాత్రూమ్స్ బాగాలేదు, ఆమె రావట్లేదు అన్నీ మీరు రిపోర్ట్ పెట్టారు.
తల్లి కూర్చోండి,
దానికి మేమందరం వచ్చాం. ఒక కమిటీ వేశారు. కమిటీతో రిపోర్ట్ తీసుకున్నాం. కమిటీతో అడిగిన వాళ్ళు మాట్లాడండి.
కూర్చోండి.
వినండి, అది అయ్యిందా? ఒక్క నిమిషం కూర్చోండి. అది వెంటనే అయ్యిందా? అదే వెంటనే అయిపోయిందా?
ఇది వెంటనే అయిపోవట్లేదు మేడం.
అది అంతే, అన్నీ అంతే, అన్నీ అంతే, అన్నీ ఏదైనా
అమ్మా, ఆమె మీ అధికారి కదా, ఎందుకు ఆమెతో మీరు మాట్లాడడానికి ఇష్టపడలేదు?
సార్ మాకు న్యాయంగా మాట్లాడతలేదు
సార్ సార్ చెప్పండి సార్.
సార్. ఆమె అధికారి అయినప్పుడు పిల్లలకు అనుకూలంగా మాట్లాడు. ఆడ ప్రిన్సిపల్ చేసిన తప్పని తెలుస్తుంది.
మీడియా ఎవరండి? మీడియా
250 అయితే 2500 తీసుకుంది. అప్పుడు ఆమెకి తెలిసింది కదా, ఆమె జిల్లా అధికారి కదా, స్కూల్ మీద స్కూల్లో ఏం జరుగుతుందని తెలిసింది కదా.
ఒక నిమిషం అండి సార్. ఒక
మరి అప్పుడు వచ్చి ఆమె చెప్పాలి కదా, అమ్మ ప్రిన్సిపల్ నువ్వు ఇలా చేస్తున్నావని ఆమెకి చెప్పాలి. ఒక సంవత్సరం ఏదో ఆశపడింది అనుకోండి, ఒక సంవత్సరం తీసేయండి. ఒక సంవత్సరం ఆశపడింది తీసేయండి. 250 బదులు 2500. తర్వాత సంవత్సరం అన్న 250, మహా అయితే 300 తీసుకోండి, మహా అయితే 500. 2500 ఏడ నుంచి వస్తుంది? ఆమె ఊరికి వస్తుంది, ఆమె ఆడ కూర్చుంటే. ఇక్కడ ఉన్న పేరెంట్స్ ఎవరికి ఊరికి రావట్లేదు.
సింగిల్ పేరెంట్స్ కూడా ఉన్నాం సార్ మేము.
చాలా మంది నా సింగిల్ పేరెంట్స్, వాళ్ళు నేను కూడా ఉన్నా. నాకు డాడీ లేరు, నాకు మమ్మీ ఒక్కతే. మా మమ్మీ అయినా కట్టలేదంటే కట్టాల్సిందే, కడితేనే లోనికి లేదు లేదన్నారు.
ఎగ్జామ్ ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ హాల్లో ఉన్న వచ్చి మమ్మల్ని తిడుతున్నారు.
కట్టింది అప్పటికప్పుడు. కట్టి రిసిప్ట్ అడిగితే గవర్నమెంట్ స్కూల్ అలా రిసిప్ట్ ఏమి ఇవ్వరమ్మా, కట్టారు కదా మాకు తెలిసింది కదా అన్నారు. నిన్న రాత్రి మేడం వచ్చి మీరు చదువుకున్న వాళ్ళేగా, మీకు అది తెలీదా, మీరు ఏదైనా కట్టినప్పుడు రిసిప్ట్ తీసుకోవాలి కదా అంటుంది. ఆ రోజు అడిగితేనేమో గవర్నమెంట్ స్కూల్, ఆ రోజు అడిగితేనేమో గవర్నమెంట్ స్కూల్ రిసిప్ట్ ఇవ్వదన్నారు. ఈరోజు రాత్రి నైట్ మేడం వచ్చేమో మీరు చదువుకున్న వాళ్ళు మీకు సెన్స్ లేదా, అది లేదు ఇది లేదా అని చెప్పి మాట్లాడుతున్నారు. అన్ని వాళ్ళ ఇష్టమేనా?
సెన్స్ లేదా మీకు అని మాట్లాడారు సార్ మమ్మల్ని.
ఆమె ప్రిన్సిపాల్తో కలిసింది కాబట్టి ఆమె కూడా మాకు సెన్స్ లేదా అది ఇది అని మాట్లాడుతున్నారు. మాకు కలిసింది అనుకో అడిగింది వచ్చి ప్రిన్సిపాల్ వచ్చి అడగాలి, అమ్మ నువ్వు ఎందుకు తీసుకున్నావు అని.
ఎవరికల్లా న్యాయం ఉంటే మాట్లాడుకుంటారా మేడం?
ప్రిన్సిపాల్ కూడా అడగలేదు ఒకసారి కూడా.
ఆ మేడంకి తెలీదా?
మీ స్కూల్లో రాజకీయాలు ఏంది మేడం గారు చెప్పారు?
మా స్కూల్లో రాజకీయాలు మాకు తెలియదు సార్,
మేడం గారు.
మాకేమీ చెప్పవు సార్,
మాకేం తెలీదు. మేము నిన్న ఆఫీస్ పని మీద వెళ్తేనే, దసరాకు ముందు ఆఫీస్ పని మీద వెళ్తే నాకు అది తెలిసింది. అడ్మిషన్ ఫీజు కట్టేటప్పుడు నా ముందు 27 మందికి 27 మందికి 5,000 7,000 కట్టింది.
మేమే సార్ చూసింది.
నేను అంతమంది క్యాలిక్యులేట్ చేస్తే 224 రూపాయలు వచ్చింది. సరే నేను అప్రాక్సిమేట్లీ 225 రూపాయలు టాలీ చేశా. 225కి 250 తీసుకోవాల్సింది పోయి 2500 తీసుకోండి అని చెప్పి నేను వేరే సార్ని కనుక్కుంటే ఈ స్కూల్ సార్ కాదు, ఈ స్కూల్లో అయితే మాకు ఎవరు చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పట్లేదు మీ అడ్మిషన్ ఫీజు ఎంత అని.
పక్కన 500 కడుతుంటే మేము ఎగ్జామ్ ఫీజు 1000 రూపాయలు కడుతున్నాం సార్.
వేరే స్కూల్ సార్ని వెళ్ళి అడిగితే, సార్ ఇలా గవర్నమెంట్ స్కూల్ అడ్మిషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఆయన చెప్పింది 250 అమ్మ, ఎంతకన్నా ఎక్కువ ఉండదు అన్నారు. ఎందుకు అడిగామంటే చెప్పారు, సార్ మా చేత ఇంత కట్టించుకున్నారు, ఎందుకు కట్టించుకున్నారు అంటే అది మీ ప్రాబ్లం అమ్మ, మీరు కట్టేటప్పుడు అడగాలి కదా అన్నారు. అందుకని నేను మొన్న దసరా నుంచి వచ్చిన తర్వాత లెటర్ రాసి డిప్యూటీ డిఈఓకి వేస్తే 6వ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చారు. 6వ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చి అడిగారు. వాళ్ళు వచ్చి ఒక 5 సెకండ్స్ ముందు వచ్చి vice principal, teacher, vice
Sanjay sir వచ్చి
అది వేరు ఇది వేరు, మీరు కలపకూడదు, మీకు తెలియదు.
principal staff వచ్చి మీరు అడ్మిషన్ ఫీజు కట్టారు, మీ బాయ్స్ అయితే కట్టలేదు, మీ బాయ్స్ కొంతమంది కట్టలేదు తెలుసుండేది కదా.
మేము మాట్లాడుతున్నాం,
కానీ నిజానికి మా boys, girls, senior inter, junior inter అందరూ ఫీజు కట్టారు.
అందరికి కట్టారు ఒక్కరు కట్టడానికి అనలేదు.
ఎగ్జామ్ ఫీజు ఇంకా కట్టలేదేమో కానీ అడ్మిషన్ ఫీజు ప్రతి ఒక్కరు 2500 కట్టారు. కడితేనే లోనకు రానిచ్చుకున్నారు. ఇప్పుడు నిన్న వాళ్ళు వచ్చే ముందు వచ్చేసి మీరు కట్టారు కట్టారు లేదు మీకు తెలుసు కదా, మీరు కానీ కట్టలేదు అని రాయండి, కట్టలేదని రాస్తే ఆ తర్వాత రోజు మీ మనీ మీకు ఇస్తా అన్నారు. అది
ఎవరు ఎవరు?
వైస్ ప్రిన్సిపాల్ గుర్రం జాషువా జాన్ గారు, శామ్యూల్ జాన్ గారు ఆ రోజు వచ్చి డబ్బులు ఇస్తామన్నారు. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా మాకు డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు రోడ్డు ఎక్కిన తర్వాత ఇప్పుడు వచ్చి మీ డబ్బులు మీకు ఇస్తాం లోనకి రండి అంటున్నారు. ఇప్పుడు దాకా మా డబ్బులు మాకు గుర్తు రాలేదా?
ఇప్పుడు స్పాట్లో ఇస్తానంటున్నారు, కట్టించుకోవట్లేదు అంటున్నారు.
టైం 10 అయింది, 12 కల్లా మీ డబ్బులు మీ చేతిలో ఉంటాయి అంటున్నారు. ఇప్పుడు దాకా మా డబ్బులు మాకు గుర్తు రాలేదా?
ఆయన కట్టించుకోవట్లేదా? కట్టించుకున్న సంగతి నాకు
ఇప్పుడు మీకేం కావాలి?
ఇప్పుడు ఏం కావాలంటే మాకు న్యాయం కావాలి.
న్యాయం అంటే ఏం కావాలి?
మాకు 250 కానీ 2500 కట్టుకున్నారు. మాకు ఆ నోటీస్ బోర్డు పెట్టండి ఎంత అని ఫీజు. 250కి 2500 ఇచ్చినప్పుడు మా ఎక్స్ట్రా మనీ మాకు ఇచ్చేసేయండి. అది క్రైమ్ కాబట్టి తీసుకున్న దానికంటే 9 టైమ్స్ ఎక్స్ట్రా ఇవ్వాలి కాబట్టి 22,500 ఇవ్వాలి కాబట్టి 22,500 ఇవ్వండి.
ప్రతి ఒక్కరికి
వాళ్ళకి ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయండి.
ఒక్క నిమిషం.